కాబట్టి ఏ బోధలు పడితే ఆ బోధలు వినకండి. యూట్యూబ్ ఛానల్స్లో మొత్తం వచ్చేసినాయి కదా. ఆ ఆ బోధకుడు ఇలా చెప్పాడు కదా అయ్యగారు, ఆత్మ అంట ఏదో పరిశుద్ధాత్మ వాలిందంట, లేదనంటే పరిశుద్ధాత్మ ఉ- ఉరికిందంట. మరి మీరేమో పెద్దగా ఏం చెప్పట్లేదు మాకు ఆత్మ గురించి, అదంట ఇదంట, మీ బోధలేమో వేరేగా ఉన్నాయి, మన బోధలు వాళ్ళ బోధలు చెప్పాలి వేరుగా ఉన్నాయి. ఈ రోజున తన్నుకుని చేస్తున్నారు తెలుసా బయట. కాబట్టే కాపరికి తెలుసు అంట గొర్రెలకి ఆ, ఏ మేత వేస్తే బాగుంటుందో. గొర్రెలకే తెలుసా? గొర్రెలు తెలుసా? నిజం చెప్పండి, గొర్రెలకు తెలియదు. కానీ గొర్రెలను మేపుతున్నటువంటి, నడిపిస్తున్నటువంటి ఒక మంచి కాపరి ఏం చేస్తాడనంటే పచ్చిక గల చోట్లకి ఏం చేస్తాడు ఆ కాపరి? మంచి కాపరి నడిపిస్తాడు.